Rayalaseema నడిబొడ్డున ఉన్న కడపలో ఈగల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు. ఓజీ నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్ను తక్షణమే ఉపసంహరించుకోవాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. గత కొద్ది రోజులుగా కడప కోర్టు ముందు న్యాయవాదుల ఆందోళన కొనసాగుతోంది.
ఎన్డీపీఎస్ ఈగల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పైన ఇచ్చినటువంటి జీవో నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్ను రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ కడప బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. ఈ రోజుకు పదిహేడవ రోజు దీక్షలో కొనసాగుతున్నాయి. ఈ ముఖ్యంగా ఈ ఎన్డీపీఎస్ ఈగల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టుని అవన్నీ కూడా ఏ జిల్లాలో ఉండేది ఆ జిల్లాలో కొనసాగించకుండా ఐదు ప్రాంతాలలో కేంద్రీకృతం చేస్తూ ఇచ్చినటువంటి ఈ జీవో ముఖ్యంగా న్యాయవాదుల కంటే ప్రజలకు చాలా ఇబ్బందికరంగాను నష్టము కష్టముతో కూడుకున్నటువంటి పని ఇది. కాబట్టి ప్రతిపక్షాలు అయితేనేమి, పార్టీ అయితేనేమి, ప్రభుత్వం అయితేనేమి దీనిపైన పునరాలోచించాలి చేసి ఏ ప్రాంతంలో ఉండాల్సిన కోర్టులను ఆ ప్రాంతంలో ఎలా ఉన్నాయో అలాగే కొనసాగించ కొనసాగిస్తే ప్రజలకు న్యాయం అందుబాటులో ఉంటుందనే దానికి స్పష్టంగా చెబుతున్నాము. ఒక రాయలసీమ విషయానికి వద్దాము. రాయలసీమలో ప్రతి జిల్లాలో ఆ కోర్టు ఉండడం వల్ల ప్రజలకు చాలా అనుకూలంగా ఉండేది. అలా కాకుండా రాయలసీమ జిల్లా వాసులంతా కూడా తిరుపతికి వెళ్ళి అక్కడ ఈ ఎన్డీపీఎస్ కేసులను బెయిల్ తీసుకోవాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే కర్నూలు తీసుకుందాము, కర్నూలుకు తీసుకుంటే నాలుగు వందల కిలోమీటర్లు వస్తుంది ఏది తిరుపతి. మంత్రాలయాన్ని తీసుకున్నా అటా ప్యాపిలి, డోను అన్నీ కూడా తెలంగాణ అండ్ కర్ణాటక బార్డర్లో ఉండే గ్రామాల వాళ్ళంతా కూడా ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి న్యాయము పొందాల్సి వస్తుంది ఈ కేసులు ఈ కేసుల్లో ఉండే బాధితులు. అనంతపురం జిల్లా విషయానికి వస్తే ఉరవకొండ, కళ్యాణదుర్గము అంతా కూడా కర్ణాటక బార్డర్లో నుంచి తిరుపతికి వెళ్ళాలంటే అది కూడా దగ్గర దగ్గర నాలుగు వందల ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఒక బాధిత ఒక కేసులో ఉన్నటువంటి కక్షిదారుడు న్యాయం పొందాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ వాస్తవంగా ఏంటంటే ఎన్డీపీఎస్ని బంగాకు, ఆ గంజాయి అంటారు, తర్వాత మత్తు పదార్థాలు, నార్కోటిక్ డ్రగ్స్, నార్కోటిక్ డ్రగ్స్ పైన చిన్న కేసు, ఆ పదార్థం వాల్యూ ఎంత, వంద నుంచి ఐదు వందల రూపాయల కంటే ఎక్కువ లేదు. అలాంటిది నీవు పెట్టే కేసు వచ్చేసేసి ఐదు వందల రూపాయలు సొమ్ము పట్టుకొని కేసు పెడితే ఇరవై రోజుల పైన ముప్పై రోజులు బెయిల్ రాదు, లోపల ఉండాల్సింది ఆ మనిషి ఏమో. కానీ వాడు ఒక ప్రజలు తీసుకునే ఆ చిన్న ప పదార్థముతోటి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా కేసులోంచి ఘటన పడేందుకోసము వాళ్ళు ఖర్చు చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కానీ మీ ప్రభుత్వం ఏమనుకుంటుందంటే న్యాయవాదులకు ఏదో ప్రమాదకరంగా ఉంది ఈ చట్టం అనుకుంటారు, వాళ్ళకేదో ఇబ్బంది ఏమో అనుకుంటారు. న్యాయవాదులకు ఏమి ఇబ్బంది అండి? కడపలో ఉండే న్యాయవాదులు కడపలో ఉంటారు. ఈ న్యాయవాది కాకపోతే తిరుపతిలో న్యాయవాది, న్యాయవాది ఎక్కడైనా వాళ్ళకేమో ఫీజులు ఇస్తారు, పని చేయించుకుంటారు, వాళ్ళేమో బాగానే ఉంటారు. కానీ ముఖ్యంగా మీరు ఆలోచించాల్సింది ప్రజల సైడ్ నుంచి ఆలోచించండి. ఇలాగే మా రాయలసీమే కాదు, కోస్తాంధ్ర తీసుకోండి, ఉత్తరాంధ్ర తీసుకోండి, ఇవన్నీ కూడా మీరు ఉత్తరాంధ్ర ప్రాంతంలో తీసుకుంటే శ్రీకాకుళం, ఇచ్చాపురం ఎక్కడున్నాయి, విశాఖపట్నం ఎక్కడుంది? విశాఖపట్నం టౌన్లో పోవాలంటే కన్నా ఒక చిన్న ఆటో ఎక్కాలంటే కూడా ఒక ప్రజలు ఇబ్బంది పడతారు. ఇవన్నీ కూడా వెనుకబడిన ప్రాంతాలే కదా. దూర ప్రాంతాల నుంచి ప్రయాణించే ప్రజలకు మీరు చేస్తున్నది ఏంటంటే అంటే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. లేదంటే ముందు మీరు మన్యం ప్రాంతంలో ఇటు తీసుకుంటే విశాఖపట్నం ఆ మన్యం ప్రాంతాలలో ఎక్కువ గంజాయి పెంపకాలు ఉన్నాయి, వాటిని అరి అరికట్టండి, కేసులే ఉండవు కదా. అది పోనిచ్చి మీరు ప్రజల మీద భారం మోపుతున్నారు తప్ప న్యాయవాదులకు ఇబ్బంది ఏమని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు. న్యాయవాదులకు ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రజల తరపున మేము ఈ ఉద్యమం చేస్తున్నాము. ప్రజలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి ప్రతిపక్షమైతేనేమి, ప్రభుత్వ పాలకపక్షమైతేనేమి అందరూ కూడా మా ఉద్యమానికి సపోర్టు చేసి ప్రజల పక్షాన ప్రజలకు జరుగుతున్న ఇబ్బందులు మీరు గమనించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ ఈగల్ ఫాస్ట్ ట్రాక్ కేంద్రీకృతమైనటువంటి ఐదు ప్రాంతాల్లో కేంద్రీకృతం చేసిన కోర్టులను రద్దు చేసి ఏ జిల్లాలో ఉండే కోర్టును ఆ జిల్లాలో కొనసాగిస్తూ వన్ ఫార్టీ ఫైవ్ జీవోను రద్దు చేయాలని చెప్పి న్యాయవాదుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. ఇది న్యాయవాదుల ఉద్యమం కానే కాదు, ప్రజల కోసం మేము చేస్తున్నటువంటి మా ఉద్యమంగా మీరు తీసుకోవాలి. ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి, ప్రభుత్వం ప్రధానంగా అర్థం చేసుకోవాలి. ప్రజల వద్దకే చట్టము పాలన అన్నప్పుడు ఇప్పుడు మీరు ప్రజలకు దూరం చేస్తున్నారన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. కాబట్టి అది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ కోర్టు జీవోను రద్దు చేసి ఏ జిల్లా కోర్టులో ఉన్నటువంటి ఆ కోర్టును ఆ జిల్లాకు ఈ ఎన్డీపీఎస్ కోర్టులను కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
నమస్తే అండి, నేను కడప జిల్లా బార్ అసోసియేషన్ నుంచి న్యాయవాది అనురాధ మాట్లాడుతున్నాను. ప్రభుత్వము ఈ ఎన్డీపీఎస్ కేసులను వన్ ఫార్టీ ఫైవ్ జీవో ద్వారా ఇక్కడ కడపలో విచారించే కేసులను తీసుకుపోయి అక్కడ తిరుపతిలో విచారించాలి అని చెప్పేసి ఈ రాష్ట్రమంతా మొత్తము కేవలము ఒక ఐదు జిల్లాలకే అక్కడ విశాఖపట్నము ఇక్కడ అలా విచారించాలి అని చెప్పి తీసుకున్న నిర్ణయము చాలా అనాలోచితంగా తీసుకున్నారు. దీనివలన ఎటువంటి ఎవరికి అన్యాయం జరుగుతుంది అనేది ఒక ఇంచు కూడా ఆలోచన చేయకుండా తీసుకున్నారు. ఈ చిత్తూరు కానీ కర్నూలు కానీ ఇక్కడ ఈ చుట్టుపక్కల ఈ కడప జిల్లా చుట్టుపక్కల ఐదు ఊర్లకు ఐదు జిల్లాల నుంచి ఈ ఎన్డీపీఎస్ కేసుల్లో ఇరుక్కున్న ముద్దాయిలు అక్కడికి వెళ్ళి తిరుపతికి వెళ్ళి ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు వాళ్ళ విచారణ చేపట్టాలి, ఎప్పుడు వాళ్ళు వాయిదాకు హాజరు కావాలి, ఇక్కడి నుంచి అక్కడికి ఎంత టైము మనకు ప్రయాణం జర్నీ చేయాలంటే డిస్టెన్స్ ఎంత ఉంది అనా అనేది ఒక ఇంచు కూడా ఆలోచన చేయలేదు. చేయకుండా అట్లాగే ఈ కడపలో ఫస్ట్ ఏడీజే కోర్టులో కేసులు విచారణ కరెక్ట్గా చేపడతా ఉన్నారు. ఎందుకు ఇక్కడుండే కోర్టును అక్కడికే తీసుకెళ్లాలని ఎందుకు తీసుకెళ్లారో అది వాళ్ళకే తెలియాలి. ఇక్కడ ఏమి వాళ్లకు అన్యాయం జరిగిందో కూడా వాళ్ళకే మేము విడిచిపెడుతున్నాము. దీని వలన ఎవరికి అన్యాయం జరుగుతుంది? ఈ సామాన్య మానవుడికి మామూలుగా ఈ కేసులు, ఈ గంజాయి కేసులు ఎవరికి ఇరుక్కునేది ఎవరు? సామాన్య ప్రజలు ఇరుక్కుంటున్నారు. చేసింది నేరం చేసింది ఒకరైతే ఇరుక్కునేది ఇంకొకరు ఇరుక్కుంటున్నారు. దానివలన అతనికి ఈ తిరుపతికి వెళ్ళి ఎప్పుడు వెళ్ళాలా, ముందు రోజే పోవాలా, లాడ్జింగ్ బోర్డింగు ఎవరికి, దానికి ఎంత అతనికి వ్యయము వస్తుంది. లా లాయర్లు అంటే అక్కడ ఒక లాయర్లు ఉంటారు, ఇక్కడ ఒక లాయర్లు ఉంటారు. తనకు ఇష్టం వచ్చిన లాయర్లను అతను అపాయింట్ చేసుకుంటాడు, అతని న్యాయం అతను పొందుతాడు. కానీ ఈ నేరానికి పాల్పడిన వాళ్ళు కానీ ఇరుక్కున్న వాళ్ళు కానీ వాళ్ళకి ఎంత ఖర్చు వస్తుంది, ఆ ఖర్చు అతను పెట్టుకోలేక మరింత నేరాలకు చేసేదానికి అతనికి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వము దీనిపైన విచారించి ఒక పునరాలోచించి ఈ వన్ ఫార్టీ ఫైవ్ జీవోను రద్దు చేయవలసింది అని చెప్పేసి మేము కడప బార్ నుంచి డిమాండ్ చేస్తున్నాము. గత పదిహేడు రోజుల నుంచి శాంతియుతంగా మేము ఇక్కడ రిలే నిరాహార దీక్షలు చేపట్టినప్పటికీ ఎటువంటి సానుకూల స్పందన కానీ రాజకీయాల నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ రావడం లేదు. ఈ విధంగా ప్రభుత్వము ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక బార్సే బార్ కౌన్సిల్ను కానీ ఒక న్యాయ నిపుణులను కానీ ఎటువంటి చర్చలను జరపకుండా అనాలోచితంగా తీసుకొని ఈ నిర్ణయము ఈ దీని వలన ఎవరికి అన్యాయం జరుగుతుంది అని కూడా ఒక ఇంచు కూడా ఆలోచన చేయకుండా తీసుకున్నారు. దానివలన సామాన్య ప్రజలు నష్టపోతారు. వాళ్ళని ఎక్కువగా మరింత నేరాలకు పాల్పడే మనమే వాళ్లకు దారి చూపించినట్లు అవుతుందని ముఖ్యమంత్రి వారు ఆలోచించి ఈ నిర్ణయము వెంటనే ఉపసంహరించుకోవాల్సిందిగా ఎంతైనా ఉందని, అట్లాగే మాకు తగిన ప్రజలకు తగిన న్యాయం చేస్తారని కూడా మేము ఆశిస్తూ ఈ వన్ ఫార్టీ ఫైవ్ జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నూట నలభై జీవో అనేది ఒక దాన్ని తెచ్చింది. ఆ జీవో వల్ల ఏమంటే మొత్తం వచ్చేసి రాయలసీమ ఉన్న కేసులన్నీ అక్కడ విచారించాలంటారు. సరే, నేరం తగ్గాలనే ఉద్దేశంతోనో వాళ్ళలో మంచి ఉండ ఉండదని అనుకోవచ్చు. అయితే ఆ యొక్క గంజాయినే మీరు వచ్చే స్టాప్ చేసే విధానం మీకు తెలుసు కదా. మీ దగ్గర ఎంత బందోబస్తు ఉంది ఏం కదా, మొత్తం ఒక జిల్లాను వచ్చేసి నాకాబందీ చేసి అక్కడ ఎక్కడెక్కడ ఉండేది దాన్ని నాశనం చేయొచ్చు కదా. అది చేయకుండా ఈ యొక్క ఎవరో వచ్చేసి ఇప్పుడు ఆ దావన పోతా ఒక ప్యాకెట్ ఆడ ఉంటుంది, అది నేను ఏదో అని పట్టుకుంటాను, నాకు తెలియదు దాంట్లో గంజాయి ఉందో ఏముందో నాకు తెలియదు కదా. రోడ్డు మీద ఒక ప్యాకెట్ ఉంటుంది, అది పట్టుకుంటా, అది గంజాయి అని అనుకుంటా అనేది నాకు తెలియదు, ఏదో పెట్టిన బాంబో ఏందో అని నేను అనుకుంటాను. పోలీసులు వచ్చి నీది గంజాయి అంటే నేను పట్టుకొని పోయి జైల్లో వేస్తారు. అప్పుడు నేను ఎంత బాధపడతా. అది తెలియకనో తెలిసో వాళ్ళు చేసింటారు కొంతమంది. వాళ్ళకి ఎంత ఖర్చు వస్తుంది.
ఈ యొక్క ప్రభుత్వాలు మొత్తం వచ్చేసి దేని వ్యవస్థ మీద ఉన్నాయి? ఈరోజు ఆదాయము మద్యపానం పైననే ఉన్నాయి. ఈ మద్యపానం మీద ఉన్నాయి. ఈ మద్యపానాన్ని వచ్చేసి మీరు వచ్చేసి ముందు వచ్చేసి అన్నీ రద్దు చేసి కంట్రోల్ చేయండి. గంజాయి సాగు మొత్తం విచ్చలవిడిగా జరుగుతుంది ఎక్కడ చూసుకున్నా. ఎందుకు జరుగుతుంది అది? మీ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, మీ యొక్క ఎక్సైజ్ వ్యవస్థ నిర్వీర్యమైపోయినాయి. నిర్వీర్యమైపోయి ఈరోజు వచ్చేసి అడ్వకేట్లు వస్తే బతకలేకుండా, మేము బతకలేక కాదు, మీ రాజకీయ నాయకులు బతకలేక ఉన్నారు. ప్రజలకు మేలు చేసేదానికి మీరు చేయండి. మిమ్మల్ని పంపించాక ప్రజలు ఇక్కడ ఏ రాజకీయ పార్టీలు కానీ ఏ ఎమ్మెల్యేలు కానీ దీని గురించి ఒక్కరోజు కూడా మాట్లాడుతున్నారా? మాట్లాడరు. వాళ్ళు ఎందుకు మాట్లాడరు? వాళ్ళ ఆదా వాళ్ళకి ఆదాయం సోర్స్ ఆఫ్ the income అక్కడి నుంచి వస్తుంది. అది జరిగేది. యాక్చువల్గా ఈ వన్ ఫార్టీ ఫైవ్ జీవోను ఫస్ట్ వెంటనే రద్దు చేసి ఎక్కడుండే కోర్టులను అక్కడనే చేసి, ఒకవేళ కడపలో కోర్టు ఉంటే పులివెంద ప్రొద్దుటూరులో కూడా కోర్టు ఏర్పాటు చేయండి. ప్రజలకు త్వరితగతిగా న్యాయం జరుగుతుంది. అది చేయాలి. కానీ ఇవన్నీ ఒకసారి క్లబ్ చేస్తే ఏమవుతుంది? వాడు పోవాలన్నా, వాడు వచ్చే సాధక బాధలు అనుభవించాలన్నా ఎంత వాడు వచ్చేసి వస్తాడు? అవి ఆలోచించడం లేదు ఈ ప్రభుత్వాలు. వాళ్ళ యొక్క ఆదాయ వనరులు, వాళ్ళ యొక్క రాజకీయ నాయక ఆదాయ వనరుల కోసమే ఉన్నాయి. ప్రజల కోసం ఈ యొక్క గ్రౌండ్ ప్రభుత్వాలు వేయలేవు.